కౌటిల్య అర్థశాస్త్రంలో 8వ అధికరణం అధ్యాయం 4 గురించి తెలుసుకోబోతాం. ప్రకరణం 130 పీడన వర్గము, ప్రకరణం 131 స్తంభ వర్గము, ప్రకరణం 132 కోశ సంఘ వర్గము. అగ్ని, ఉదకము, వ్యాధి, దుర్భిక్షము, మరకము ఇవి దైవ పీడనములు. అగ్ని ఉదక పీడనములలో అగ్ని పీడనము ప్రతీకారము లేనిది, సర్వమును దహించునది. ఉదక పీడనము తప్పించుకొనుటకు సాధ్యమైనది, దాని మూలమున కలుగు ప్రమాదము నుండి తప్పించుకొనుట సాధ్యము అని ఆచార్యుడు. కాదు అని కౌటిల్యుడు. అగ్ని ఒక గ్రామమును సగము గ్రామమును దహించును. ఉదక ప్రవాహములో వందల కొద్ది గ్రామములు కొట్టుకొని పోవును. వ్యాధి దుర్భిక్షములో వ్యాధి వలన కార్మికుల అనేకులు మరణించు, రోగ పీడితుల ఒకటియు బాధలను సంభవించుటయు సంభవించును. అందుచేత కార్యముల కాటంకము కలుగును. దుర్భిక్షము కార్యముల కాటంకము కలిగించదు. ఇంతేగాక హిరణ్య రూపమును పశువుల రూపమును పన్నులను చేకూర్చును అని ఆచార్యుడు. కాదు అని కౌటిల్యుడు. వ్యాధి ఒక ప్రదేశమును మాత్రమే పీడించును. వ్యాధికి ప్రతీకారం ఉన్నది. దుర్భిక్షమైనచో దేశమంతను పీడించును. ప్రాణాలకు జీవనాధారం లేకుండా చేయును. దీని నుండి మరకమును గురించి తెలుసుకునవలెను. సామాన్య జన ప్రముఖ జన నష్టములలో సామాన్య జన నష్టము కార్యముల యోగక్షేమమునకు భంగము కలిగించును. ప్రముఖ జన నష్టము కార్యములు సాగించుట కాటంకమును కలిగించును అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. సామాన్య జనము సంఖ్యా బాహుల్యకు కలదయగు చేట దానికి సంభవించుట నష్టము పూరించుట సాధ్యము. ప్రముఖ జన నష్టమును పూరించుట సాధ్యము కాదు. ప్రముఖులకు సత్వము ప్రజ్ఞ అధికముగా ఉండవలసిన కారణమును సామాన్యులు వారి ఆశ్రయించిన వలన వారగుట చేతన వేల కొలది జనములలో ఒక ప్రముఖ ఉండవచ్చును, ఒకడు కూడా ఉండకపోవచ్చును. స్వసైన్యము శత్రు సైన్యములు స్వసైన్యం అధిక దౌర్జన్యము మూలమును పన్నుల మూలమును ప్రజలను ఎక్కువ పీడించును. దానిని వారించుట కూడా సాధ్యము కాదు. శత్రు సైన్యము నిద్రించవచ్చును. పారిపోవటం మూలము గాని సంధి మూలము గాని దాని నుండి సంభవించే ప్రమాదమును తప్పించుకొనవచ్చును అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. సైన్యము కలిగించు పీడను సైన్యంలోని ముఖ్య పురుషుల అనుగ్రహమును సంపాదించి గాని వారిని నాశనం చేసి గాని వారించవచ్చు. ఇవిగాక ఇట్టి పీడ దేశములో ఒక ప్రాంతముదే కనిపించును. శత్రు సైన్యం వలన కలుగు పీడ సర్వవ్యాప్తమై దోపిడి, హత్యలు, కాల్చుట, ధ్వంసము చేయుట, ఎత్తుకొని పోవుట మొదలగు చర్యల మూలమున దేశమును నాశనం చేయును. ప్రజలలో అంతఃకలహము, రాజకుటుంబములో కలహము వీనిలో ప్రజలలో అంతఃకలహము ప్రజలలో విభేదము కల్పించి శత్రువుల దండయాత్రను ప్రోత్సహించును. రాజకుటుంబంలోని కలహము ప్రజలకు రెండింతల ఆహార పదార్థములు, వేతనములు, పరిహారమును లభింపజేయును అని ఆచార్యుడు. కాదు అని కౌటిల్యుడు. ప్రజలలోని అంతఃకలహమును ప్రజల నాయకులను వశపరచుకొనిగాని కలహ కారణమును తొలగించి గాని మాన్పవచ్చును. వివాదముచుండు ప్రజలు పరస్పర సంఘర్షణము ద్వారా రాజునకు లాభము చేకూర్చును. రాజకుటుంబములోనే కలహము నిట్లుగా ప్రజల పీడనముకు వినాశమునకు కారణమగును. దానిని అణచుటకు రెండింతల పరిశ్రమ అవసరమగును. దేశ ప్రజలు క్రీడాసక్తులగుట రాజు క్రీడాసక్తుడగుట వీనిలో దేశ ప్రజలు క్రీడాసక్తులగుట వలన త్రికాలమందు కార్యకలాపములకు విఘాతము కలిగించును. కాని క్రీడాసక్తుడగు రాజు కారులు, శిల్పులు, కుశీలులు, వాగ్జీవులు, రూపజీవులు, వైదేహికులు మొదలగు వారు కుపకారము చేయును అని ఆచార్యుడు. కాదు అని కౌటిల్యుడు. ప్రజల క్రీడాసక్తి వారు శ్రమపడినట్టు వలన కలిగిన అలసటను తీర్చుకొనుటలో కొంత వ్యయమునకు కారణము గాని వ్యయము జరిగిన తర్వాత వారు తిరిగి ప్రోత్సాహము గలదు గాని రాజు క్రీడాసక్తుడగు యెడల నతరిష్టడగు దానిని స్వాధీనము చేయుటకు కొనుట చేతను కానుకలను.